Guntur Kakani road Paramayyakunta మీద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానము శ్రీ దశముఖ భద్రకాళి మహాతంత్ర పీఠమునందు డిసెంబర్ పదహారు శుక్రవారం సాయంత్రం ఏడు గంటలకు పదిహేడవ భవానీల భారీ భజన, భవానీ అగ్నిగుండం, శ్రీ భద్రకాళి అమ్మవారి బోనాల జాతర పీఠాధిపతి శ్రీ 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 రామకృష్ణ కాపాలిక్ మహాకాల్ భైరవనాథ్ సరస్వతి ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష పూజలు, కుంకుమార్చనలు, అమ్మవారి ఏకశిలా విగ్రహమునకు విశేష ద్రవ్యములతో నూట ఎనిమిది అభిషేకములు. అభిషేకముల అనంతరం అమ్మవారికి పాతాళ చాముండి విశేష దివ్య అలంకారము జరుగును. తదనంతరం విడి భక్తులు, భవానీలు, అయ్యప్పలు, దీక్షలో ఉన్న ప్రతి ఒక్కరూ అమ్మవారి అగ్నిగుండ ప్రవేశం జరుగును. మన నవ్యాంధ్రప్రదేశ్ లో ప్రప్రథమంగా శ్రీ భద్రకాళి అమ్మవారి బోనాల జాతర డిసెంబర్ పదిహేడు, పద్దెనిమిది తేదీలలో నిర్వహిస్తున్నాం. మన గుడి, మన ఊరు, మన రాజధాని, మన దేశం, ఇది మన జాతర. మనమందరం బాగుండాలి మనం అనే సంకల్పంతో ఈ మహా జాతర నిర్వర్తిస్తున్నాము. లక్షలాదిగా పాల్గొనండి, ఈ జాతరని జయప్రదం చేయండి. మీ Ramakrishna Kapalik Mahakal Bhairavnath Saraswati charitable trust, Guntur.